ఆరిఫాబాన్ మేడం గారిని వారి యొక్క అమూల్యమైన ఈ సందర్భంగా సలహా సూచనలను వారు అందించవలసిందిగా మేడం గారిని కోరుకుంటున్నాను.
వాళ్ళ ప్రవర్తనలో ఏమైనా మార్పులు వచ్చినా అలా ఆ విధంగా కూడా కోపం వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఉందా అంటే ట్రీట్మెంట్. సో అలాంటి వాళ్ళని కూడా డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళాలి. సో వాళ్ళు ఈ విధంగా ఏం చేస్తారు, అరే వేసుకో మేము వేసుకుంటున్నాం కదా అన్నట్టు ఒక ఫ్రెండ్ ఇంకొకరు చెప్తారు. సో వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళే అలాంటి వాళ్ళు తొందరగా ఫ్రెండ్స్ దాంట్లో పడి
నీకు వస్తాయి, అందరికి వస్తాయి.
में दर्द वैसा पूरा आता है।
चलने आता नहीं,
चलने नहीं आता।
ये कमर में भी जरा कमर में।
ज्यादा छुपना है। शुगर के वास्ते क्या
चक्कर आके बीपी है।
मैडम को नहीं सुना जाओ। मैडम
<laughs> मारने आना, मारना आता है, असल सोता नहीं, बिल्कुल सोता नहीं। उन्हों में उन्हों बात कर लेना, उन्हों में उन्हों ये कर लेना, नहीं, खाली गुस्सा, एक जगह सीधा नहीं हटा। हाँ? ये बचपन से पैदाइश से आया सो ये प्रॉब्लम हो। देखो माँ, इसे ब्रेन ग्रोथ को कहाँ भी दुनिया में अभी तक का मेडिसिन नहीं हटा, तो नहीं वो दिमाग बढ़ने वाले हर चीज भी तो भी तुम्हारा बढ़ा दूँ, हमें देती इनका तो वो सही नहीं देखो। वो इधर से ऐसे थोड़े बीमार हैं को ट्रीटमेंट ऐसा नहीं होता, वो उतना ऐसा चाहती क्या बोलते हमें क्या बदला ले सकती इनका, तो इनका बिहेवियर है, बिहेवियर कर तो प्रवर्तना है तो उसमें चेंजेस ला सकती, जैसा इन्हों मारना तोड़ना, अब बात नहीं सुनना, जो भी करती ही उसमें बदलाव आता है। लेकिन दिमाग अंगली ये है, इसे खा लेना बोले तो क्या नहीं होता, तो दिमाग भी वैसा।
జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జయంతిని పురస్కరించుకొని మిలాదున్ నబీ పండుగ సందర్భంగా అల్ మదద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నందమూరి నగర్లోని యూనివర్సల్ స్కూల్ ఆవరణంలో జిఎస్ఆర్ హాస్పిటల్ వారి సౌజన్యం, డాక్టర్ మహమ్మద్ రఫీ సారు ఆర్థోపెడిక్ మరియు శ్రీమతి ఆరిఫా బాను గారు సైకాట్రిస్ట్ మేడం గారు, వీరి సహకారంతో ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఎందుకంటే ఈ జగత్ ప్రవక్త యొక్క జయంతిని పురస్కరించి ప్రపంచమంతా వారి యొక్క ప్రేమాభిమానాలను తెలియజేస్తూ ఎన్నో రకాలుగా సేవా సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే మా అల్ మదద్ ఫౌండేషన్ కూడా గతంలో కూడా ఎన్నో ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించింది. అందులో భాగంగానే మరి ఈ ఉచిత వైద్య శిబిరాలు నందమూరి నగర్లో చాలామంది పేదవారు ఉన్నారు. వారు కూడా వారికి వైద్యం అందించాలనే సదుద్దేశంతో ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా డాక్టర్ రఫీ సార్ గారిని మరియు ఆరిఫా మేడం గారిని కూడా ప్రత్యేకంగా మేము వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ మరి ప్రజలకు సేవాభావంతో వారి వంతు బాధ్యతగా ఇక్కడకు వచ్చి వారి సేవలు అందిస్తున్నందుకు మా తరఫున వారికి రఫీ సార్ గారికి మరి ఆరిఫా మేడం గారికి కూడా మేము ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇక్కడ పేదరికంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉచిత వైద్యం అందాలి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే సమాజంలో మంచి సమాజము మనం నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మెరుగైన సమాజానికి ఆరోగ్యవంతమైన పౌరులే సమాజానికి చాలా అవసరం. అందులో ఆ ఆలోచనతోనే మరి ఈరోజు మా మహమ్మద్ ప్రవక్త గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
Surgeon, joint replacement surgeon doctor Mohammed Rafi గారు ఇక్కడ నంద్యాలలోని నందమూరి నగర్లో యూనివర్సల్ స్కూల్ దగ్గర మెడికల్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. సో ఈ మెడికల్ క్యాంప్లో ముఖ్యంగా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది పేషెంట్స్ ఎవరైతే నీ ప్రాబ్లమ్స్ గురించో ఇంకేదో ప్రాబ్లమ్స్ గురించి బాగా ఏదో వాళ్ళకి తోచింది మందులు చిన్న చిన్న వాటి దగ్గర తీసుకోవడము. సో ఏదైనా ఖర్చు తక్కువైన మెథడ్స్ ఏమైనా ఉంటే ఆయిల్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ అప్లై చేసుకుంటూ ఇంకా మొండిగా అలానే జీవనం సాగిస్తూ ఉంటారు. చాలామంది చూపించుకోవడానికి డబ్బులు ఉండవు. రెండోది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తారు, కానీ కొన్నిసార్లు ఎక్కువ లోడ్ అవ్వడం వలన వాళ్ళని పట్టించుకునే నాదుడు ఉండరు కొన్నిసార్లు. సో అలాంటి వాళ్ళకి మా వంతు ఏదైనా సహాయం చేయాలి అనుకొని ఎవరైతే మన డబ్బులు పెట్టుకోలేకుండా హాస్పిటల్కి ఇలా రాలేకుండా ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దామనే ఉద్దేశంతో చిన్న మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి అని అనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మనకు సైకాట్రిక్ ఇల్నెసెస్ గురించి, మానసిక వ్యాధుల గురించి స్టిగ్మా అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అదేదో పెద్ద భూతంలాగా, అదేదో పెద్ద జబ్బులాగా చాలామంది చూస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి చిన్న అవేర్నెస్ క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో కూడా క్యాంప్ అనేది చేస్తున్నాము. సో మానసిక వ్యాధులు అనగానే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది చాలా చిన్నది మా, జస్ట్ టెన్షన్ వచ్చినా, ఇంకేదైనా చిన్న తలనొప్పి వచ్చినా, ఏదైనా భయం వేసినా, లేకపోతే ఏదైనా చిన్న ఆలోచనలు, ఇవి రోజు వారి జీవితంలో ప్రతి ఒక్కరికి సహజం. కాకపోతే ఏంటి అంటే ఇవి ఇంకా ఎక్కువైపోయి మనిషి జాబ్ చేసుకోలేకపోవడము, తర్వాత వారి రోజువారి పనుల్లో ఇబ్బంది రావడము, సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల వాళ్ళకి వేరే కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం, అంటే వాళ్ళు ఎక్కువ ఆలోచన చేయడం వల్ల వాళ్ళు మా మనసు సరిగా లేకపోవడం వల్ల పరిస్థితి ఇంకా దిగజారిపోవడం ఇలాంటిది అవుతుందన్నమాట. సో అలాంటి వాళ్ళకి సో మేమున్నాము, నేను చూస్తాము అన్నట్టు ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా ఈ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. రెండోది ఏంటంటే చాలామంది యువత చాలామంది ఇళ్లలో మత్తు పదార్థాలకి బానిస అవుతున్నారు. చిన్న పిల్లలు మా 15 ఇయర్స్ చూస్తే వాళ్ళు వచ్చేసి గంజాయి వాడుతున్నారు. అబ్బా ఏంటి అంటే పక్కన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు, ఇలానే అవుతుంది అని పేరెంట్స్ అసలు ఎంత బాధపడుతున్నారంటే అంత ఫీల్ అవుతున్నారు. సో డిఅడిక్షన్ అనేది ఒక ట్రీట్మెంట్ ఉంటుంది మా. సో మత్తు పదార్థాలు ఏవైతే వాడుతున్నారో వాటి నుంచి ఈజీగా బయటపడచ్చు అనేది కూడా చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాను. సో ఈ మెడికల్ క్యాంప్కి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.